నమస్తే, welcome to VS talks. జనరల్గా మనలో ఒక నానుడు ఏముంటుందంటే, మనుషులు వయసు పెరుగుతున్న కొద్దీ పరిణతి సాధిస్తారు అని చెప్పేసి, ఆధ్యాత్మికంగా కానీ, లేకుంటే భక్తిపరంగా కానీ, లేదంటే వాళ్ళు వాళ్ళు ఫిలాసఫీ తత్వవేత్తలుగా కూడా మారి వయసు పెరుగుతున్న కొద్దీ అనుభవం నేర్పిన పాఠంతో వాళ్ళు ఒక మ్యాచ్యూర్డ్ వ్యక్తులుగా, ఒక పరిపూర్ణ వ్యక్తులుగా ఎదుగుతారని చెప్పేసి మామూలుగా ఒక జనరల్ అజంప్షన్ అని ఉంటుంది. కానీ కొందరు దానికి ఎక్సెప్షన్గా ఉంటారు. కొందరిట్లో అందులో ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఒక వ్యక్తి గురించి, కామేశ్వరి అని కాకినాడకు సంబంధించిన ఒక అరవై రెండు అరవై మూడు ఏళ్ళు ఉన్న ఒక తెలుగు లెక్చరర్. ఆమె ఎవరు, ఏమిటి, వాళ్ళ ఎవరి భార్య, ఏమైందన్న సంగతి ఆ లోకానికి అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను నేను చెప్పవలసింది ఆ పాయింట్ గురించి కాదు. ఒక వ్యక్తి వ్యక్తిత్వ వికాసం ఎలా జరుగుతుంటుంది, ఎలా జరగాలి, ఒకరి వ్యక్తిత్వాన్ని హననం చేసే ముందు మనం ఎంత ఆలోచించాలి, ఎంత పరిణతిగా ఆలోచించాలి, ఇవన్నీ ఏం లేకుండా సోషల్ మీడియా వచ్చిందని చెప్పేసి, ఒక వీడియో ఉన్నదని చెప్పేసి, ఒక మనం ఏదంటే అది చెప్తే నడిచిపోతుంది అని చెప్పేసి, ఒక ఛానల్ ఏదో సపోర్ట్ చేస్తుందని చెప్పేసి రకరకాలుగా వాళ్ళు ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ప్రయత్నించడం అనేది ఈ రోజుల్లో కామన్గా జరుగుతుంది. కానీ దాన్నే దానివల్ల వీళ్ళు కూడా వీళ్ళ వ్యక్తిత్వం కూడా నాశనం అవుతున్న సంగతి వాళ్ళు గుర్తించడం లేదు. సరే, కామేశ్వరి అనేట ఆమె ఒక ఇరవై ఐదు ఏళ్ళ కిందట మరిది వరుస అయ్యే వ్యక్తితో సరే సంబంధం కొనసాగింది. అది పెళ్ళి అయిందా లేదా, వాళ్ళిద్దరూ లివింగ్ టుగెదర్లో ఉన్నారా అనేది అప్పుడు ఇవన్నీ ఏం లేని కాలంలో సరే వాళ్ళు చేసుకున్నారు, ఇద్దరు పిల్లలు కూడా కన్నారు. కన్న తర్వాత ఏమైందో ఏమో తను బయటికి వెళ్ళిపోయింది, తనకు నచ్చలేదా ఇంకోటి ఏ ఏదేమైనప్పటికీ ఆ బంధాన్ని శాశ్వతంగా ఇద్దరు పిల్లల్ని వదిలేసి మరీ శాశ్వతంగా దూరం అయిపోయింది. అయిపోయి ఇది జరిగి దాదాపు ఇరవై ఐదేళ్ళ ఇరవై ఐదేళ్ళు అయిపోయినాయి. ఆ వ్యక్తి ఈలోపు తను కష్టపడితేంది, తన సరస్వతి కటాక్షం వల్లనైతేనేమి తను ఒక ఒక ఇంటర్నేషనల్గా కాదు, తెలుగు జాతికి ఒక గర్వకారమైన వ్యక్తి, ఒక పద్మశ్రీగా అతను వెలి వచ్చాడు. ఇప్పుడు అతనికి అతని క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడానికి నువ్వు ఒక వీడియో చేస్తూ రకరకాలుగా మాటలు, నీచుడని, దుర్మార్గుడని, ఏదో ఎంత నోటికి ఎంత తోస్తే అంత మాట్లాడుతూ తను వీడియోలు చేయడం జరుగుతుంది. ఒక వ్యక్తిని నీకు కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి నలభై ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత వచ్చేసి ఆ వ్యక్తి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వ్యక్తిని క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? దీన్ని సపో దీని వెనుక దీన్ని సపోర్ట్ చేస్తున్న వ్యక్తులు ఎవరు? ఈ ఛానల్ వచ్చిందని చెప్తే, కెమెరా ఉందని చెప్తే, సెల్ ఫోన్ ఉన్నా సరే వీడియోలు చేయడం, వీడియోలు పెట్టడం అంతవరకేనా కరెక్ట్? కానీ అవతల వాళ్ళ వ్యక్తిత్వం ఏమవుతుంది అనేది ఈ వీడియో ఛానల్కి కానీ ఈ టీవీ ఛానల్కి కానీ ఏమైనా ఐడియా లేదా? తన వీడియో మొత్తం చూసినట్టయితే తనే చాలా కన్ఫ్యూజన్లో ఉంది. ఒకసారి మంచిది అంటది, ఒకసారి అదే వ్యక్తిని అదే అంటది.
తను ఏం మాట్లాడుతుందో తనకు తెలియదు. కానీ దీని వెనుక మాత్రం చాలా పెద్ద కుట్రనే జరుగుతుంది. ఒకటి డబ్బుల కొరకు జరుగుతుంది అనేది ఒక ఒక వర్షన్ అయితే, ఒక ఒక హిందుత్వాన్ని దెబ్బతీయడానికి కూడా కుట్రలు జరుగుతుండొచ్చు. దీని వెనుక మాత్రం ఏది ఒక ఒక మతాన్ని ఒక మతంలో ఒక ప్రముఖ వ్యక్తిని వ్యక్తిత్వాన్ని హననం చేయడం మూలంగా ఆ మతాన్ని దెబ్బ కొట్టచ్చు అనేది ఒక కుట్ర ఉండొచ్చు. డబ్బుల కొరకు కూడా కావచ్చు. డబ్బుల కొరకు ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. దీని వెనుక ఇంకేదో పెద్ద రాజ ఏదో ఒక మతపరమైన కుట్ర ఉన్నదని మాత్రం భావిస్తున్నాను, జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ విషయం అంతా మీకు తెలిసినవే, నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్న విషయమే. ఈ ఈ ప్రముఖ వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తురాలు ఎవరు, ఈ కామేశ్వరి అనే వీడియోలు మీరు చూసినట్టయితే మనకు అందరికీ తెలుస్తుంది. కానీ కొందరు ఆమెకు అరవై రెండేళ్ళు వచ్చిందంటది, ఆ వ్యక్తి కంటే కూడా రెండేళ్ళు పెద్ద అంటది, నన్ను మళ్ళా మోసం చేసిండంటది, చీటింగ్ చేసిండంటది, ఇదంతా ముప్పై ఏళ్ళ కిందట జరిగిందంటది. ఏది జరిగినా ఏది చేసినా అది ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని మర్చిపోవాలి. నువ్వు నువ్వు విజయం సాధించినా అంటుంది, నేను వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళను కూడా మంచిది, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని మంచి ధనం సంపాదించుకొని మంచి ఉన్నత స్థితిలో పోతే కా నిన్ను కాదన్న వాళ్ళు ఎవరు. కానీ అవతల వాళ్ళని నువ్వు నీ తెంపుకున్న బంధాన్ని, ఇరవై ఐదేళ్ళ కింద తెంపుకున్న బంధాన్ని మళ్ళీ అన్యాయం చేయాలనే వరకు ఎంతవరకు కరెక్ట్? ఇవంతా ఆ మ్యాచ్యూర్డ్ ఉన్న వ్యక్తులకు చేయదేమో, కానీ ఈ సోషల్ మీడియాలో మాత్రం ఆమె వీడియోలని చేయడం మాత్రం అది తప్పు. ఇంకోటి, అతను అంత ఆకాశానికి అంత ఎత్తు ఎదిగాడు, ఆ వ్యక్తిని మీద నువ్వు ఏది చేసినా కానీ నిన్నెవరు పట్టించుకోరు, మహిళా సంఘాలు కూడా నీకు హెల్ప్ చేయవు. ఎందుకంటే first you have to clean hands కదా. కోర్టు కూడా కోర్టుకి వెళ్ళినా కానీ ఫస్ట్ నువ్వు ఏమంటుంది, కోర్టు ఏమంటుంది, ఫస్ట్ నీ క్లీన్, నువ్వు నువ్వు వచ్చేటప్పటికే నీ హ్యాండ్స్ క్లీన్ ఉండాలి. నువ్వు కరెక్ట్ మనిషి అయితే నీకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ నువ్వు నువ్వే తప్పు పెట్టుకొని, నీ దగ్గరే తప్పు పెట్టుకొని నువ్వే వ్యక్తి ఇతర వ్యక్తులను దూషించడం అనేది చాలా అన్యాయము. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏంటంటే ఇది ఏదో కుట్ర జరుగుతూ ఉన్నది దాని వెనుక అని మాత్రం అర్థమవుతున్నది. ఏదేమైనా అది ఓ రెండు మూడు రోజుల వ్యవహారమే, ఎవరు కూడా దాన్ని పట్టించుకొని నువ్వు వచ్చి చెప్పేసిందని చెప్పేసి అతనికి వచ్చే నష్టం ఏం లేదు, నీకు వచ్చే లాభం ఏం లేదు, పైగా నీకే నష్టం జరుగుతుంది. కానీ ఏదేమైనా బట్టికి ఒక మహిళా మూర్తిగా, ఒక ఒక స్త్రీగా నువ్వు నీ స్థానాన్ని నువ్వు నిలుపుకుంటే బాగుండేది. నీకు నీ వ్యక్తి నచ్చని వ్యక్తితో, నిన్ను హరాస్మెంట్ చేసే వ్యక్తితో నువ్వు దూరంగా వెళ్ళిపోయినావు, నువ్వు డెవలప్ అయినావు, అంతవరకు చాలు, అయిపోయింది. ఇక దానికంటే నీకు ఇచ్చేది కావాలంటే నువ్వు వీడియోలు పెట్టుకొని నువ్వు తెలుగు సాహిత్యం మీద, తెలుగు దాని మీద డ్యాన్సులు ప్రోగ్రామ్ వచ్చింది అమెరికా పిల్లలకు నేర్పుతున్నావు, అవి ఇండియా పిల్లలకు కూడా నేర్పి ఏదైనా చేసుకో. కానీ వ్యక్తిత్వాన్ని అనడం చేయకు. నీ ఆ వ్యక్తి వదులుకున్న వ్యక్తిని నీ నువ్వు దూరం పోయి ఎదుగుతుంటే వదులుకున్న వ్యక్తి అయ్యో నేను మిస్ అయ్యాను అనిపించాలి తప్ప అరే పోయింది రాక్షసి నయమైంది రా అనుకునేటట్టుగా ఉండకూడదు.
ఇది ఎవరి గురించి చెప్పినా, ఎందు గురించి ఎవరి గురించి మాట్లాడినా అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. నేను పేర్లు తీసుకొని మరింత దానికి ప్రచారం ఇవ్వదలుచుకోలేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోదు. Thank you.